ycpలో అందరూ గొప్పోళ్లే. వీళ్ళు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడేది. విషయం ఏంటి అంటే, ycp నాయకులు కొంతమంది ఉన్నారు, వాళ్ళ గురించి చెప్పుకుంటే సిగ్గుచేటు అన్నట్లుగా ఉంది. ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, ఒకదాని తర్వాత ఒక్కొక్కటి బయటపడతా ఉంటే సరే, రాజకీయ నాయకులన్న తర్వాత కొన్ని అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు వీటికి సంబంధించిన అంశాల్లో ఉండటం పరిపాటే కాబట్టి అనుకుంటే అది పొరపాటే. అసలు విషయం ఏంటి అంటే, ఈ అవినీతి అక్రమాలు కాదు, అక్రమ సంబంధాలు. వీటిపైన ఇప్పుడు వార్తలు వస్తూ ఉన్నాయి. వార్తలే కాదు, బాధితులు కూడా బయటకు వస్తూ ఉన్నారు. సో మీరు కనుక గమనించినట్లయితే ycpలో ఇట్లాంటివి బయటికి రావడం అనేది కొత్త ఏమీ కాదు. గతంలో కావచ్చు, ఇప్పుడు కావచ్చు. అధికారంలో ఉన్నప్పుడు అదే పరిస్థితి, ఇప్పుడు తీరా ఓటమి పాలైన తర్వాత ఇంకా దారుణంగా ఉంది. ఏంటి అంటే, గతంలో మనం చూసాం, కొంతమంది ఆడియో లీకులు బయటకు వచ్చినాయి, గంటలో అరగంటలో అని చెప్పేసి. మరి కొంతమంది వీడియోలే బయటకు వచ్చినాయి, వాటిని వాళ్ళు కాదు మార్ఫింగ్ చేసుకున్నారు, మిమిక్రీలు చేశారు, ఇట్లాంటివి చెప్పుకుంటా ఉన్నారు. సరే, ఎన్ని చేసినా కానీ అసలు వాస్తవాలు ఏంటి అనేది ప్రజలకే తెలుసు ఖచ్చితంగా. అందుకని వాళ్ళకి ఆ ఫలితాలు వచ్చినాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఇటీవల ఏదైతే మరొక నాయకుడి పైన వచ్చింది తెలుసు కదా, ఆయన నెంబర్ 2 పొజిషన్లో ఉన్నాడు. ఇది అయిందో లేదో మరలా ఇప్పుడు ఇంకోటి వచ్చింది. అది ఎవరు అంటే duvvada srinivas MLC. మరి ycpకి భలేవాళ్ళు దొరుకుతారు అనుకుంటా. ఒక ఎమ్మెల్సీ ఏమో ఇదిగో ఈ విధంగా, మరొక ఎమ్మెల్సీ ఏమో హత్య కేసు, మరో మాజీ మంత్రి ఏమో ఇంకోటి, ఓ ఎంపీ ఏమో అది, ఇట్లా అసలు బ్రహ్మాండమైన స్పెషాలిటీ కలిగిన వాళ్లే. మరి ఇదే దువ్వాడ శ్రీనివాస్ ఎన్నికలకు ముందు పవన్ కళ్యాణ్ గారి పైన ఏ విధంగా అవాక్కులు చవాక్కులు పేలారంటే, రింగు రోడ్లు అంట వస్తే డి అంటే డి అంట, ఒకే ఒక దెబ్బతో పవన్ కళ్యాణ్ గారిని పడగొడతారంట. నీ వాళ్ళు వద్దు, నా వాళ్ళు వద్దు, ఎదురు బొదురు సింగిల్ అంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఏమీ ఆషామాషి వ్యక్తి ఏం కాదు, ఆయన కరాటే తెలిసిన ఆయన వ్యక్తి, మార్షల్ ఆర్ట్స్ వచ్చాయని. సో ఆ విధంగా ఛాలెంజ్లు విసరటం, ఆ ఛాలెంజ్ల విషయాన్ని పక్కన పెట్టండి. అసలు ప్రజా జీవితంలో ప్రజల కోసం ఏం చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్. ఇద్దరు కొట్టుకుంటేనో లేదా గొడవ పడితేనో ప్రజలకేం ఒరగదు. ఇక్కడ ఇప్పుడు ఈ విషయం కూడా మనం ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుందంటే, ఆయన ఒక ఎమ్మెల్సీ, ఆయన కొంతమందికి రోల్ మోడల్గా ఉండాలి. కానీ ఆయన చేసింది ఏంటి అంటే, ఏదైతే గడప గడపకే మన ప్రభుత్వం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న ఒక కార్యక్రమం తీసుకొచ్చారు చూసారా, ఆ కార్యక్రమం ద్వారా చేసిన సేవ ఇదంట. ఆ కార్యక్రమంలోనే పరిచయం అయ్యారట ఆ మహిళ ఎవరో, సదరు మహిళ. సో ఈ విధంగా చేస్తూ ఉన్నారు. ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు, భార్య, ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు ఆడపిల్లల తండ్రి ఎట్లా ఉండాలి? ఇవాళ ఈ పరిస్థితికి వచ్చింది. సో ycp మరి ఏ విధంగా ఏరుకుంటుందో కానీ ఈ నాయకుల్ని, ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు.
పైగా వీళ్ళందరూ ఏ విధంగా మాట్లాడతారంటే, ఇప్పుడు ప్రజలకు సంబంధించిన వ్యవహారం, ప్రజలకు సంబంధించిన జీవితం, ప్రజలకు సంబంధించిన అంశాలపైన మాట్లాడతారంటే మాట్లాడరు. వ్యక్తిత్వ హననం. ప్రధానంగా పవన్ కళ్యాణ్ గారి పెళ్లిళ్ల గురించి సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉండే జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా ప్రజల సమక్షంలో ఇంకా గట్టిగా మాట్లాడవలసి వస్తే విద్యార్థుల సమక్షంలో ఆ విషయాలు మాట్లాడారు అంటే ఇక వాళ్ళ నాయకుడే అలాగుంటే వీళ్ళందరూ మాత్రం ఇంకెలా ఉంటారు అని చెప్పేసి అనుకోవచ్చు. సో ఈ క్రమంలో ఏం జరిగింది? పవన్ కళ్యాణ్ గారికి లబ్ధి చేకూర్చారా లేకపోతే మీరు లబ్ధి చేకూర్చుకున్నారా? ప్రజలే ఆలోచించారు. ప్రజలకు తెలుసు అన్ని స్పష్టంగా ఎవరు ఏం చేస్తున్నారు ఏంటి అనేది. పవన్ కళ్యాణ్ గారు చట్టబద్ధంగా విడాకులు తీసుకుని వివాహం చేసుకున్నారు. మరి మీ నాయకుల్లాగా ఈ విధంగా ఏదో ఇంట్లో ఇల్లాలు వంటలు ఇంట్లో ప్రియులారని చెప్పేసి చేయలేదు కదా. కానీ వాళ్లే కావాలి, వాళ్ళు ఎమ్మెల్సీలు. ఒక హత్య చేసినోడు ఇంకో ఎమ్మెల్సీ, వీడియోలు చేసేవాడు ఎంపీ, మంత్రులేమో ఇక అది ఇట్లా ఉంటుంది అనమాట. సో దీన్ని బట్టి ycp అంటే రోజు రోజుకి జనాలకి ఎంత విరక్తి వస్తుందంటే, మామూలుగానే ప్రజలకు కొంత విరక్తి రాబట్టే కదా ఈ విధమైన తీర్పు ఇచ్చింది. అది ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి ఆ వచ్చే వార్తలు కూడా చూస్తే మీరు గమనిస్తానే ఉండారు కదా, రోజుకోటి రోజుకోటి రోజుకోటి. ఇంకా వీళ్ళ అవినీతి, అక్రమాలు, దాడులకు సంబంధించిన అంశాలు ఎక్కడ బయటికి రాలి. అవేమీ లేకుండానే ఈ అక్రమ సంబంధాలు వాటికి సంబంధించిన బయటకు వస్తుంటేనే ఈ విధంగా ఉంది అంటే భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? బహుశా అందు గురించేనేమో ycp లో నాయకులందరూ కూడా క్యూ కట్టి బయటికి వెళ్ళిపోతా ఉన్నారు. మా వల్ల కాదు బాబు, మేము ఈ పార్టీలో ఉండటం, ఇదిగో ఇంత మంచి హిస్టరీ ఉంటే కష్టం అనే ఉద్దేశంలో ఉన్నారో ఏంటో తెలియట్లా. సో ఇక్కడ మొత్తం మీద ycp కి అయితే చాలా గడ్డు పరిస్థితి అయితే ఎదురుకోబోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏ క్షణంలో ఎక్కడ ఉంటున్నారో అర్థం కావట్లా. కొంచెం తాడేపల్లిలో ఉంటున్నారు, కొంచెం బెంగళూరులో ఉంటున్నారు, హైదరాబాద్ ఎటు రావట్లేదు అనుకోండి. సో ఈ క్రమంలో ఒకవేళ ఆయన మరలా బెంగళూరు వెళ్ళిపోయారనుకోండి, మరి ఆంధ్రప్రదేశ్లో ఆయన పార్టీ కేడర్ కానీ నాయకులు కానీ ఏం చేయబోతున్నారు, ఏంటి, ఏం జరగబోతుంది? ఓ ప్రక్కన ఎమ్మెల్సీ ఎన్నిక, ఉప ఎన్నిక వస్తుంది. అక్కడ పరిస్థితి చూస్తే అంతా వ్యతిరేకంగా ఉంది. బొత్స గారు చూస్తే ఉండాలా, పోటీ చేయాలా వద్దా, పార్టీలో ఉండాలా వెళ్ళిపోవాలా అనే ఆలోచనలో ఉన్నట్టుగా వార్తా కథనాలు వస్తున్నాయి. మరి వీటన్నిటిని తట్టుకొని రేపు ఎన్నికల్లో గెలుస్తారా? ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో గెలిస్తే పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. ఓడిపోతే మరి ఆ పార్టీ భవిష్యత్తు అంధకారమయమేనా? అందుకనే నాయకులందరూ కూడా ఏం చేయాలో అర్థం కావట్లేదా? ఇట్లాంటి పరిస్థితుల్లో ycp ఉంది అంటే దానికి జగన్మోహన్ రెడ్డి గారి వైఖరే కారణమా? దానికి తగినట్టుగా టీం మెంబర్స్ కూడా ఇలాగే ఉన్నారు. ఒకరి తర్వాత ఒకరు అక్రమ సంబంధాలని, అవని ఇవని అనేక రకాలైన ఆరోపణలు. ఆరోపణలు అయితే ఓకే, డైరెక్ట్గా వాళ్ళే బయటకు వచ్చేసి మరీ మాట్లాడుతున్నారు కదా.
సో తను తన భార్యని పిల్లల్ని వదిలేసి గత కొంతకాలంగా వేరే మహిళతో ఉంటున్నారు అని చెప్పేసి సాక్షాత్ ఆ కుటుంబ సభ్యులే బయటకు వచ్చి చెప్పేశారు. సో ఇంక వీళ్ళు ప్రజాప్రతినిధులుగా ఏ విధంగా చలామణి అవుతారు? ఇక రాజకీయ భవిష్యత్తు శూన్యం కాబోతుందా? వీరే కాదు, ycp లోని చాలా మంది నాయకులు వాళ్ళ యొక్క వ్యవహార శైలి వలన వాళ్ళ రాజకీయ భవిష్యత్తుని నాశనం చేసుకున్నారు అని చెప్పేసి అది అనుకోవచ్చు. ఎందుకంటే ఒకే ఒక్కసారి అధికారంలోకి వచ్చింది. ఆ ఒక్కసారి అధికారంలోకి రావడంతో ఎంత దారుణంగా ఎంత ఇదిగా బిహేవ్ చేశారంటే ప్రతిపక్షాలపైన కానీ ఆ నాయకుల పట్ల కానీ మామూలుగా కాదు, హేళన, అవమానాలు, ప్రజలకు సంబంధించిన అంశాల గురించి ఎక్కడా లేదు. ఇదే కక్షపూరిత ధోరణులు, దాడులు, వ్యక్తిత్వ హననాలు, వీటికి సంబంధించిన అంశాలే తప్ప ప్రజలకు ఉపయోగపడే అంశాలపైన ఏమైనా మాట్లాడారా? లేదు. తీరా కట్ చేస్తే ప్రజలన్నీ గమనించి ఆ విధంగా తీర్పిచ్చారు. ఆ తీర్పు అయిపోయిన తర్వాత అయినా సరే నిజాలు తెలుసుకుంటున్నారా? తెలుసుకోరు. విశ్లేషించుకుంటున్నారా? సమీక్షించుకుంటున్నారా? సమీక్షించుకోరు. మేము మంచి చేసాం కానీ ఓడిపోయాం, మేము మంచి చేసాం కానీ ఓడిపోయాం, ఇదే పరిస్థితి. సో ఇప్పుడు దీనివల్ల ఏమవుతుంది? ఇప్పుడు ఆ నాయకులు ఉన్నారు, ఈ నాయకుల పరిస్థితి ఏంటి? ఇప్పుడు మరలా కొత్త నాయకులు బిల్డప్ చేసుకోవాలి. కొత్త నాయకులు తయారు చేసుకునేంత కెపాసిటీ ycp కి ఉందా? మరి ఇప్పటివరకు తయారు చేసుకోలేదు. ఎందుకంటే వాళ్ళంతా Congress నుంచి వచ్చిన వాళ్ళే. డైరెక్ట్గా ycp లో పుట్టి, అంటే రాజకీయంగా పుట్టి పోటీ చేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? వేల మీద లెక్క పెట్టవచ్చు. సో ఇటువంటి తరుణంలో ఇప్పుడు చాలా జిల్లాల్లోనే నాయకులందరూ కూడా తప్పిపోతుంటే, అంటే పార్టీ నుంచి తప్పుకుపోతుంటే, మరి వాళ్ళు కొత్త నాయకులు తయారు చేసుకోవాలి అంటే ఏ విధంగా సాధ్యపడుతుంది? దానికి ఎంత సమయం పడుతుంది? అసలు అది ఎంతవరకు సాధ్యాలు అసాధ్యాలు అవుతాయి ఏంటి తెలియాలి అంటే మరికొన్ని రోజులు వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ycp లో ఉన్న నాయకులందరూ కూడా మహా మహా గొప్పోళ్లే, వీళ్ళ పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడేది అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.